వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణం కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో బుధవారం సాయంత్రం జరిగిన కార్యకర్తల విస్తృత సమావేశం వాడి వేడిగా జరిగింది. తాండూరు పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు హబీబ్లాలా ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ సమావేశానికి స్థానిక ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఇందిరమ్మ కమిటీ ఇన్ఛార్జీల ఏకపక్షంగా నియామకం మరియు పార్టీలో కష్టపడ్డ వారికి తగిన గుర్తింపు లేదంటూ కార్యకర్తలు తమ అసహనాన్ని ఎమ్మెల్యే ముందు వ్యక్తం చేశారు. వార్డులో నెలకొన్న సమస్యలను పట్టించుకునే నాథుడే లేకపోయాడని వాపోయారు. అనంతరం ఎమ్మెల్యే కార్యకర్తలను ఉద్దేశిస్తూ మాట్లాడుతూ, నన్ను నమ్మే ప్రతి కార్యకర్త కొద్ది రోజుల్లోనే ఎమ్మెల్యేగా గెలిపించారని, వారికి తగిన గుర్తింపు ఇస్తానని అన్నారు. ఇందిరమ్మ కమిటీల ద్వారానే సంక్షేమ పథకాలు అందుతాయని, ప్రతి కార్యకర్త పేదలను గుర్తించి వారికి న్యాయం చేయాలని అన్నారు. తాండూరులో కోట్ల రూపాయలతో ఎన్నో అభివృద్ధి పనులు చేస్తున్నా కూడా ఇంకా సమస్యలు పుట్టుకొస్తున్నాయని అన్నారు. గత ఎమ్మెల్యేలు శిలాఫలకాలకే పరిమితమయ్యారని, ముఖ్యమంత్రి సహకారంతో పనిచేసే తత్వం మనదని ఎమ్మెల్యే అన్నారు. జెండా మోసిన ప్రతి కార్యకర్తకు పెద్దపీట వేస్తానని ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో తాండూరు పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు హబీబ్ లాలా, తాండూరు వ్యవసాయ market committee chairman Balareddy, senior నాయకులు సర్దార్ ఖాన్, మాజీ municipal vice chairman Aleem, Baswaraj, Rauf Bhai, Aamir Abdullah, Ravi, Neeraja Balareddy, Petlolla Narsimhulu, Vadde Srinivas, Prabhakar Goud, Mallanna, Rauf Bhai, Aamir Abdullah, Ravi, Neeraja Balareddy, Patlolla Narsimhulu, Vadde Srinivas, Prabhakar Goud, Mallanna, Razak, Samad, Jalal, Khayyum, Owais, Mushtaq, Venugopal, Syed Khaji, Fayaz, Inayat, Jilani, Farid, advocate Madhavi, Gouslala, Mujeeb Lala, Congress party పట్టణ నాయకులతో పాటు కార్యకర్తలు పాల్గొన్నారు.
సభాధ్యక్షుడు, పట్టణ అధ్యక్షుడు హబీబ్ లాలా గారికి, ఎందుకంటే ఒక కుటుంబంతో మాట్లాడినట్లు ఒక కుటుంబంలో సమస్యలు ఏ విధంగా ఉంటాయో అవన్నీ ఒక కుటుంబంలో, ఎందుకంటే ఇది అది మాట్లాడుతుంటే ఒకడు తప్పు చేస్తుంటాడు, ఒకడు ఒప్పు చేస్తుంటాడు, అవన్నీ కూడా సమస్యలు అంటే ఈరోజు చాలా సంతోషం అనిపిస్తూ ఉన్నది. తాండూరు పరిస్థితి ఎట్లా ఉందంటే ఉప్పర్ సేర్వాన్ అందరు పరిచయం ఉన్నట్లు ఎక్కడ చూసినా ఏ దాంట్లో ఎలివేట్ అది పరిచయం ఉన్నది. గత పాలకులు ఏం చేసారో, గత పాలకులు ఏం మీరు ఎట్లా పనిచేసారో నాకు తెలియదు, కానీ పరిస్థితి బాగాలేదు. మీరు చూసిర్రు అసెంబ్లీలో, మొన్న జరిగిన అసెంబ్లీ కానీ గత జరిగిన అసెంబ్లీ కానీ ఒక నియోజకవర్గము ఇష్యూ అన్నిసార్లు ఎవరు కూడా ప్రస్తావించరు. ఏదైనా అవకాశం దొరికితే స్టేట్ లెవెల్ మాట్లాడతాను, కానీ ఎన్నిసార్లు మాట్లాడినా ఇంకా సమస్యలు ఇంకా తగ్గుతూనే లేవు, ఇంకా మిగిలిపోతూ ఉన్నాయి.
నాకు తక్కువ టైంలో మీరందరూ కూడా నన్ను ఆశీర్వదించారు. ముప్పై ముప్పై ఐదు రోజులలో నన్ను ఎమ్మెల్యే ఏ విధంగా అయితే గెలిపించిండ్రో ఆ గెలిపించినందుకే తప్పకుండా నన్ను నమ్మి గెలిపించినందుకు, నన్ను నమ్మినటువంటి దానికి నేను నియోజకవర్గానికి తప్పకుండా తాండూరు నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో ముందు వరుసలో తీసుకుపోవాలనే ఉద్దేశంతోనే ఈ రోజు అన్ని నిత్యం ప్రతిరోజు కూడా ప్రతి గంట కూడా ఈరోజు తాండూరుని ఏ విధంగా డెవలప్ చేయాలా. కొంతమంది ఒక ఆఫీసర్ దగ్గర ఉంటా, ఒక రివ్యూ మీటింగ్ నడుస్తున్నది. ఈ రోజు మూడు గంటల నుంచి కూర్చుంటే ఏడు గంటల వరకు రివ్యూలు అయినాయి. అప్పుడు కొన్ని ఫోన్లు వచ్చి ఉంటాయి. ఆ ఫోన్ నేను మాట్లాడలేని పరిస్థితి ఉంటుంది, మాట్లాడలేదు ఎవరు సీరియస్ ఇది ఉంటుంది, అర్జెంట్ ఉంటుంది మన కార్యకర్తలు. కనుక దాంట్లో ఏం చేయాలని కూడా అది కూడా ఒక దశ దశ రోజు మంచి మీటింగ్. మీకు ఏ పెడితే బాగుంటుందో, ఏ విధంగా అయితే పని చేసుకుందామో వన్ బై వన్ ఒకరి గురించి ప్రతి దాంట్లో మీరు మాట్లాడిన దానికి అన్నింటినీ కూడా నేను నిదానంగా సమాధానం చెప్తూ దయచేసి వినండి. ఈ రోజు మీకు గుర్తింపుకు రావాలన్నారు, ఖచ్చితంగా వాళ్ళ మీకు కంపల్సరీ గుర్తింపు కావాల్సిందే. దాంట్లో నేను ఏకీభవిస్తా. అది చూసుకొని నేను చెప్పిన ఆ రోజు కమిటీ వార్డు ఇందిరమ్మ కమిటీ వేసినప్పుడు హబీబ్లాల్ కానీ, పోకల్ రవి గారు కానీ, నరసింహులు కానీ, ఎలా బాలరెడ్డిని కానీ, ప్రభాకర్ని కానీ, పెద్దలు ఆ రోజు సర్దార్ ఖాన్ కానీ, వీళ్ళందరినీ రావుపై కానీ అందరినీ కలిసి ఒక కమిటీ వేయడం జరిగింది. అమీర్ అమీర్ ఖాన్ ఆమీర్ అబ్దుల్ కానీ పెట్టి ఇందిరమ్మ కమిటీ లేదని చెప్పినాం. మనకు పనిచేసే వాళ్ళు ఆ రోజు ఎవరైతే జెండా మోసిరో వాళ్ళని ఇందిరమ్మ కమిటీలు వేయమని చెప్పినాం. ఆ కమిటీలో తీసుకోండి అని చెప్పినాం. ఆ కమిటీలని సెలక్షన్ వాళ్ళ ద్వారా చేసుకోవడం జరిగింది. ఆ సెలక్షన్ చేసుకున్న తర్వాతనే ఈ రోజు పదిహేను ఒక పదిహేను రోజుల కింద ఒక మీటింగ్ కూడా ఈ రోజు ఇఫ్తార్ కొద్ది ముందు ఒక మీటింగ్ అయితే తాండూరు నియోజకవర్గంలోనే మన ఈ ఎస్వీఆర్ ఫంక్షన్ హాల్ పెట్టినప్పుడు జరిగింది. మీకు క్లుప్తంగా చెప్పడం జరిగింది. ఆ రోజు ఇల్లు ఇచ్చినా పింఛన్ ఇచ్చినా ఖచ్చితంగా ఇందిరమ్మ కమిటీ ద్వారా ఇల్లు వస్తుంది. మీరు ఆ వాళ్ళు ఇందిరమ్మ కమిటీ సభ్యులు ప్యూరెస్ట్, ఎందుకంటే జెన్యూన్ గా ఇప్పుడు ఎలక్షన్స్ ఉన్నాయి, జెన్యూన్ గా ఈ రోజు మన కార్యకర్తకి ఇల్లు రావాలా. ఎవరికైతే నిజమైనటువంటి అర్హుడు ఉన్నాడో అటు ఇటున్నా సరే కానీ నిజమైనటువంటి అర్హుడికి మనం ఇల్లు ఇస్తాం. మన కార్యకర్తలకు ఇల్లు ఇస్తే కొద్దిగా మళ్ళీ నీకు ఈ సంవత్సరం మళ్ళీ మూడు వేల ఐదు వందల ఇల్లు వస్తున్నాయి, అప్పుడు ఇస్తాం. ఎందుకంటే ఇప్పుడు ఎలక్షన్స్ ఉన్నాయి, రేపు జూన్ జూలైలో మున్సిపల్ ఎలక్షన్స్ ఉన్నాయి. గతంలో వాళ్ళు దళిత బంధు ఇచ్చి ఇబ్బంది పడ్డారు, వాని ఇష్టం వచ్చిన ఇచ్చుకున్నారు, బంగ్లాలో ఉన్న వాళ్ళకి ఇచ్చుకున్నారు, వాని ఎంబడి తిరిగేటోళ్ళకి ఇచ్చుకున్నారు, వాని ఎంబడి గులాబీ సాగు సొక్క తిరిగేటోళ్ళకి ఇచ్చుకున్నారు. అట్లా కాకుండా ట్రాన్స్పరెంట్గా చేయండి అని చెప్పి నేను ఒక ఇరవై నలభై నలభై ఐదు నిమిషాలు మాట్లాడి చెప్పిన. కమిటీల ద్వారా తీసుకుంటాం, ట్రాన్స్పరెంట్గా మిమ్మల్ని ఏమని చెప్పిన. దానికి కట్టుబడి ఉన్న గుర్తింపు అంటే అదే గుర్తింపు, ఇక అంతకొద్ది ఎక్కువ గుర్తింపు ఉండదు. అదొక సర్టిఫికేట్ అంటే మనకు ఒకటి ఇది అనేది నేను ఒకటి సర్టిఫికేట్ ఇస్తే చెల్లదు. ఇది ఒక పార్టీ నుంచి వచ్చినటువంటి ఆదేశం.
పార్టీలో ఒక ఇందిరమ్మ కమిటీ సభ్యులను తీసుకొని రమ్మని చెప్పిండ్రు. నేను వాళ్ళకి ఈరోజు ఐడెంటిటీ కార్డు ఇందిరమ్మ కమిటీ సభ్యులు అని చెప్పి ఐడెంటిటీ కార్డు నేను ఒక్కరిని కాదు, తప్పకుండా మీరు ఇష్యూ చేసినటువంటి విషయాన్ని ఖచ్చితంగా ఈరోజు పార్టీకి గౌరవ ముఖ్యమంత్రి గారికి తీసుకెళ్తాం. వాళ్ళకు ఒక గుర్తింపు కార్డు ఇస్తే బాగుంటుంది, ఖచ్చితంగా ఇస్తామనే విషయాన్ని కూడా తప్పకుండా ముఖ్యమంత్రి గారి దృష్టి తీసుకొచ్చి ఖచ్చితంగా ఇస్తాం. అదే కాకుండా మీకు అందరూ కూడా చాలా మందికి ఇంకా కమిటీలో లేని వాళ్ళకు కూడా ఒక ఐడెంటిటీ కార్డు ఉంటే బాగుంటుంది. నేను ఏకీభవిస్తున్నాను, వాస్తవమే ఉండాలి కూడా. మీరు ఎక్కడ పోయినా ఏడిపోయినా నేను ఒక కాంగ్రెస్ కార్యకర్తని, ఒక ఐడెంటిటీ ఉంటే మంచిది. అది ఖచ్చితంగా రేపు జరగబోయే మెంబర్షిప్లో ఖచ్చితంగా దాంట్లో మార్పు తెస్తాం. ఫోటో ఐడి కార్డు దాంట్లో రెండు రూపాయల మెంబర్షిప్ ఉంటుంది, ఇరవై ఐదు రూపాయల మెంబర్షిప్ ఉంటుంది, యాభై రూపాయల మెంబర్షిప్ ఉంటుంది. ఏదో ఒకటి ఏది తక్కువైతే ఒక ఫోటో ఐడెంటిటీ పెట్టి తప్పకుండా ఒక మెంబర్షిప్ కార్డే మీకు ఫోటో ఐడెంటిటీ కార్డు ఇచ్చే విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి, గౌరవ మన పిసిసి అధ్యక్షుడికి చెప్పి ఖచ్చితంగా మీకు ఐడెంటిటీ కార్డు ఇప్పించే ఏర్పాటు ఖచ్చితంగా చేస్తానని చెప్పి కూడా ఈ వేదిక ద్వారా మీకు అందరికీ తెలియజేసుకుంటూ, ఈ రోజు ముప్పై ఆరు వాళ్ళు ఉన్నాయి, ప్రతి వాళ్ళ సమస్యలు ఉన్నాయి. గత ఇరవై సంవత్సరాల నుంచి పనులు చేయలే. ఈరోజు తాగడానికి నీళ్ళు ఇబ్బంది ఉంది. ఈరోజు చాలా మటుకు ఈరోజు రువి పెడితే కూడా నల్ల కలెక్షన్స్ లేని ఇళ్ళు కూడా ఉన్నాయి. ఇవన్నింటినీ కూడా గమనించడం, ఇదంతా కూడా విద్య కావాలా, నీళ్లు కావాలా, మిషన్ భగీరథ నీళ్ళు వస్తలేవు మనకి. ఎక్కడో ఇప్పుడు నీళ్ళు రావాలంటే నాగర్ కర్నూలు అవతలకి వెళ్ళి శ్రీశైలం ప్రాజెక్టుకి వెళ్ళి నీళ్ళు వస్తూ ఉన్నాయి. దాదాపు ఒక రెండు వందల యాభై మూడు వందల కిలోమీటర్ల నుంచి నీళ్ళు మనకు వస్తున్నాయి. అంత దూరం అవసరం లేదు, మనకు కాకినాడ నీళ్ళు అయితే బాగుంటుంది. ఆ పైప్ లైన్ అంతా అస్తవ్యస్తం అయిపోయింది. ఆ మోటార్లను చూసుకుందామా, మోటార్ ఎప్పుడు దాదాపు ఒక డెబ్బై అరవై ఐదు డెబ్బై సంవత్సరాల కింద చేసినటువంటి మోటార్, దాని ఒక బేరింగ్ పోతే అహ్మదాబాద్ పోవాల్సి వస్తూ ఉన్నది, ఒక షాఫ్ట్ పోతే దాన్ని ఢిల్లీ పోవాల్సి వస్తున్నది, ఒక స్క్రూ పోతే రాజస్థాన్ లే చండీగఢ్ పోవాల్సి వస్తూ ఉన్నది. అలాంటి మోటార్లు అన్నీ కూడా తీసేయాలా, మళ్ళీ పైప్ లైన్ కొత్తగా వేయాలి వస్తూ ఉన్నది. ఈరోజు ఒక చిరకాల కోరిక మీ దగ్గర ఒకసారి చూసినాం, ప్రతి ఒక్కరు వచ్చినప్పుడల్లా ఒక రైల్వే బ్రిడ్జ్కి శిలాఫలకాలు వేసిండు. ఓ ఆయన రెండు సార్లు వేసిండు, మొన్న ఆయన ఒకసారి వేసిండు, మూడు శిలాఫలకాలు వేసిండు. కానీ దానికి ఇంత పనిచేసినటువంటి దాన్ని అంతా కూడా మళ్ళీ డిజైన్ చేంజ్ చేయడం జరిగింది. ఈ రోజు ఉన్న డిజైన్ లో హబీబ్లాలా ఉన్నాడు, రఘుపై ఉన్నాడు, అమీర్ అమీర్ ఉన్నాడు, అమీర్ అబ్దుల్లా ఉన్నాడు. వాళ్ళందరి సమక్షంలో ఆ డిపిఆర్ చూపెట్టడం జరిగింది. రేపు ఎల్లుండి మీరు ఎప్పుడు పిలిపిమంటే అధికారులు అందరూ కూడా వస్తారు. రేపు స్టార్ట్ చేయడానికి అది సీసీ వర్క్ కూడా కాదు. ఈరోజు దాని డిజైన్ మొత్తం చేంజ్ చేసినాం. అది స్టీల్ తోని ఆ బ్రిడ్జ్ కూడా మొత్తం స్టీల్ తోని డిజైన్ చేయించడం, లోపల చాలా తక్కువ, ఎక్కడ కూడా డ్యామేజ్ కావట్లేదు, ఎవ్వరికి ఇబ్బంది లేదు. అది అది ఒకసారి ఎక్కడైతుందో వాళ్ళు అధికారులు కూడా చూపిస్తారు. మీరందరూ కూడా ఉండండి, ఉండి ఒకసారి దానికి ఇచ్చేసుకుంటే అందరిని పిలిపియండి, అక్కడ ఉన్నటువంటి పెద్ద మనుషులను కూడా పిలిపియండి. పిలిపించుకొని అది ఇచ్చేస్తే నీకు వారం రోజులలోనే ఆ బ్రిడ్జి కూడా చేయించి ఒక ఆరు నెలల పాతాండ్రులకు బ్రిడ్జి కూడా ఇప్పించే బాధ్యత ఖచ్చితంగా.
నేను తీసుకొని వస్తాను. ఆ రోజు చెప్పినాం, ఖచ్చితంగా బ్రిడ్జ్ చేపిస్తాం, మనం మాట చెప్పాం, పని చేపిస్తామని చెప్పినాం. ఖచ్చితంగా పని చేపించే బాధ్యత నేను చేపిస్తానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా మళ్ళీ ఇవన్నీ కూడా ఈ రోజు మీ సమస్యలన్నింటినీ కూడా మీరు చెప్పడం సంతోషం అనిపించింది. ఇదంతా కూడా ఒక కుటుంబం లాంటిది, దీంట్లో ఎక్కడా కూడా తారతమ్యాలు లేవు. ఖచ్చితంగా మనస్ఫూర్తిగా మనదందరూ కూడా ధ్యేయం. ఈ రోజు మనం ఈ రోజు నేను కబ్రస్థాన్కు పది లక్షల రూపాయలు ఇచ్చినా, నేను ఇంకో దానికి ఈ ఈరోజు పది లక్షల రూపాయలు ఇచ్చినా, మన తాండూరులో రేపు జరగబోయే మున్సిపల్ ఎలక్షన్లో మన వాళ్ళు గెలవాలనే ఉద్దేశంతోనే, మనం మున్సిపల్ కైవసం చేసుకోవాలనే ఉద్దేశంతోనే, మనం ఏ పని చేసినా మన కాంగ్రెస్ పార్టీ స్ట్రాంగ్ ఉండాలా, మన కౌన్సిలర్ గెలవాలా, ఈ రోజు మన వార్డు మెంబర్లు గెలవాలా, ఊర్లల్లా మన సర్పంచ్ గెలవాలా, మన ఎంపీటీసీ గెలవాలా, మన ఎంపీపీ గెలవాలా, మన జడ్పీటీసీ గెలవాలా, మన పిఎస్సీ చైర్మన్ గెలవాలా. నేను ఆ రోజే చెప్పిన, మీరు నన్ను గెలిపిస్తే లాభం లేదు. ఈ రోజు మనమందరం కూడా మన వాళ్ళ మన కౌన్సిలర్లు గెలిస్తే, ఈ రోజు నేను ఒక రేషన్ కార్డు పంపిస్తే నేరుగా మీరు వాళ్ళ మన కౌన్సిలర్లు అంటే మనకు ఆ వాళ్ళలో మనలకు లాభం జరుగుతుంది. ఈ రోజు మనడు వాళ్ళ వాళ్ళ మన సర్పంచ్ మన వార్డు మెంబర్ గెలవకపోతే మనకి ఈ రోజు పింఛన్ ఇచ్చిన ఇబ్బంది అవుతుంది. ఆడ మిస్యూజ్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఎవరైనా కానీ వాడు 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 వాళ్ళలో గెలిచినటువంటి వాడు కౌన్సిలరే అక్కడ బాస్ ఉంటాడు, వాడు కౌన్సిలరే అక్కడ చైర్మన్ ఉంటాడు. ఢిల్లీకి రాజైన తల్లికి కొడుకు అన్నట్లు ఏ ప్రభుత్వం ఉన్నా ఆ వార్డులో మాత్రం ఆ కౌన్సిలరే పెద్ద కింగ్ ఉంటాడు. కనుక ఖచ్చితంగా వాళ్ళ మన మన కౌన్సిలర్ గెలిస్తేనే మనోనికి, మన పార్టీకి కష్టపడ్డానికి, మన పార్టీకి ఇన్ని రోజులు జెండా మోసడానికి మనం న్యాయం చేస్తామనే ఉద్దేశంతోనే మనం ఈరోజు అన్ని పనులు చేస్తా ఉన్నాం. మీరు కూడా దాన్ని దృష్టిలో పెట్టుకుని అంతా ఒకటే కాంగ్రెస్ ఎజెండా, కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేయాలనే ఉద్దేశంతో చేస్తాం. మీ అందరి సహకారంతో ఖచ్చితంగా ఇంకా తాండూరుని అన్ని రంగాల్లో వైపు అభివృద్ధి చేద్దాం. ఖచ్చితంగా తాండూరుని ఈ విధంగా తాండూరు నియోజకవర్గాన్ని పక్కోడు చెప్పుకోవాలా. నేను ఒక జడ్పీటీ చేసిన ఫస్ట్ చాలా మంది చెప్పుకుంటారు పదేళ్ల వరకు కూడా ఈ జడ్పీటీసీ ఎట్లా చేసిండో ఆ విధంగా మనోహర్ రెడ్డి ఉన్నప్పుడు జడ్పీటీసీ ఈ విధంగా చేసిండు అట్లా చేసుకోవాలని చెప్తారు. నేను ఒక డీసీసీబీ చైర్మన్ చేసిన, తక్కువ టైం మూడు సంవత్సరాలు చేసిన. ఈ రోజు ఆల్ ఇండియా నాబార్డ్ చైర్మన్ వస్తే నా పర్మిషన్ నన్ను అడుగుతూ నాకు ఫోన్ చేస్తారు, నేను హైదరాబాద్ వస్తున్నా సార్, నాకు సీఎంతో పర్మిషన్ ఇప్పియండి, మీరైతే ఇప్పియగలుగుతారు, మీరైతే చేయగలుగుతారు ఆ పని చెప్పి ఆల్ ఇండియా నాబార్డ్ చైర్మన్ దాదాపు ఎనిమిది లక్షల కోట్లు ఆయన బడ్జెట్ ఆయన ఇవ్వగలుగుతాడు. ఆయన నాకు ఫోన్ చేస్తాడు. ఎందుకంటే నేను నా నేను డీసీసీబీ చైర్మన్ గా ఒక ట్రాన్స్పరెంట్ గా చేసిన, వీక్ బ్యాంక్ ఉన్నటువంటి రంగారెడ్డి డీసీసీబీ బ్యాంకుని నెంబర్ వన్ తెలంగాణలో నెంబర్ వన్ బ్యాంకు చేసిన మూడు సంవత్సరాలు ఆరు వందల కోట్లు ఉన్నటువంటి.